ఓటు హక్కు వినియోగించుకున్న మేడ్చల్ malkajgiri జిల్లా ప్రధాన కార్యదర్శి మహిళా విభాగం చింతల నిర్మలారెడ్డి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ఎస్ఆర్డీజీ స్కూల్లో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. నిర్మలారెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు ప్రజలకు అమలు చేస్తూ ప్రజల కోసం మరిన్ని సంక్షేమ పథకాలు తీసుకొస్తూ అలాగే ఆగస్టు పదిహేనో తారీఖు రెండు లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేస్తారని ధీమా వ్యక్తం చేశారు.
అన్న అన్న నమస్తే. సరిగా రాలే.
మీడియా మిత్రులకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రజలకు ధన్యవాదాలు. ఈరోజు ఓటింగ్ చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మన అన్న సీఎం రేవంత్ అన్న మన తెలంగాణ స్టేట్ కాకుండా ఇండియా మొత్తం కూడా కొట్ల పోరాడుతున్నాం. మనకు రాహుల్ గాంధీ ప్రధాని చేసుకోవాలని ఖచ్చితంగా మన రాహుల్ గాంధీ ప్రధాని అవుతాడు. మన మేడ్చల్ జిల్లాలో మన అమ్మ సునీత సునీత మహేందర్ రెడ్డి ఖచ్చితంగా భారీ మెజార్టీతోని అధిక అధికంగా గెలు గెలుపొందుతున్నారు. భారీ మెజార్టీ వస్తుంది. చూస్తుండగా మొత్తం పబ్లిక్ వచ్చి ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకుంటున్నారు. ఓటు హక్కు అనేది మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన వరం ఇది. ఈ ఓటు హక్కును ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలి. మన ఓటు మన జీవితం మారుస్తుంది. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. మనం కాంగ్రెస్ జెండా ఎగిరేద్దాం. మనం ఎర్రకోట మీద మన రాహుల్ గాంధీ జెండా ఎగిరేయాలి. మన కాంగ్రెస్ జెండా. జై కాంగ్రెస్.
పబ్లిక్ ఎలా వస్తుంది?
ఓటింగ్ బాగుందండి. మా
పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. మంచి స్పందన వస్తుంది. అదేవిధంగా నేను మేడ్చల్ malkajgiri జిల్లా జనరల్ సెక్రటరీ సో నిర్మలారెడ్డిని నా ఓటు కూడా సద్వినియోగం చేసుకోవడం జరిగింది. పీపుల్ అందరికీ ఒకటే చెప్తున్నాను, ఎవరైనా కూడా ఓటు హక్కుని అందరూ సద్వినియోగం చేసుకోవాలి. అధిక మెజారిటీతో మా పట్నం సునీత మహేందర్ రెడ్డి గారిని గెలిపిస్తారని కూడా నేను ఆశిస్తున్నాను. మంచి స్పందన ఉందండి. సో మేము కష్టపడ్డందుకు సో అదేవిధంగా సో నేను అన్ని బోతు బూతులు కూడా తిరుగుతూ ఉన్నాను. సో నాకు ప్రధాన కార్యదర్శిని కాబట్టి నాకు రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి. సో అన్ని బూతులు కూడా కవర్ చేస్తున్నాము. సో బాగుంది, స్పందన అయితే బాగుంది సార్. మా మంచి మెజారిటీతో వస్తుందని
ఇప్పటికి ఎన్ని బూతులు తిరిగినారు జిల్లా?
అడిగా అడిగాను
అనుకుంటున్నాం మేము కూడా.
మేడం, ఇప్పటికి ఎన్ని బూతులు?
మేము ఇప్పటికి ఒక రెండు జరిగింది, ఇంకా కూడా ఒక పది పదిహేను బూతులు నేను విజిట్ చేస్తాను. ఎందుకంటే అది నా బాధ్యత, నాకు అధికారులు ఇచ్చినట్టు పై అధికారులు ఇచ్చినటువంటి బాధ్యత కాబట్టి నేను ప్రతి బూత్ని విజిట్ చేస్తూ ఉన్నాను. సో అన్నీ చూసుకుంటున్నాము. ఎక్కడ చూసినా మంచి స్పందన కనపడుతుంది. సో అదేవిధంగా మంచి మెజారిటీతో గెలుస్తుందని చెప్పేసి పట్నం సునీత మహేందర్ రెడ్డి గారు మంచి మెజారిటీతో వస్తుందని అనుకుంటున్నామండి.
మేడం. ప్రజల్లో ఎలా ఉంది మేడం స్పందన?
ప్రజల్లో స్పందన బాగుంది సార్. ఎందుకంటే పైన అధికారం మన కాంగ్రెస్ గవర్నమెంటే ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఏంటంటే మన ఎంపీ అయినటువంటి పట్నం మహేందర్ సునీతారెడ్డిని కూడా అధిక మెజారిటీతో గెలిపించి సో మనము పార్లమెంటుకు పంపించగలిగితే మనకు అన్ని రకాల నిధులు మనం తెచ్చుకోగలుగుతామని చెప్పేసి నేను అన్ని చోట్ల చూస్తున్నాను. స్పందన బాగుంది.
మేడం? గత గతసారి చూస్తే ఈసారి ఎంతవరకు అయితే మేడం పోలింగ్?
గతసారికి ఈసారికి చాలా డిఫరెంట్ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వము అంతకుముందు ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల పాలన వాళ్ళకు పది సంవత్సరాలు బీఆర్ఎస్ గవర్నమెంట్కు ఇచ్చాము. ప్రజలు మార్పు కోరుకున్నారు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ అప్పుడు మనకు ఎందుకంటే అధికారం మన కాంగ్రెస్ గవర్నమెంట్కే వచ్చింది కాబట్టి సో ఇప్పుడు కూడా మన పార్లమెంటు ఏంటంటే పట్నం మహేందర్ సునీతారెడ్డిని గెలిపించుకుంటే పార్లమెంట్లో అన్ని రకాలైనటువంటి నిధులు నియామకాలు అన్ని విధాలుగా మనకు ఫైట్ చేసి ఖచ్చితంగా మనకు నిధులు తీసుకొస్తుందని మేమంతా భావిస్తున్నాము. అదేవిధంగా ఏంటంటే మనకు మహిళ ఒక మహిళకి ఇచ్చారు ఎంపీ సీట్ ఈసారి పట్నం మహేందర్ సునీత మహేందర్ రెడ్డి గారికి. సో కాబట్టి ఎక్కడ చూసినా మహిళలలో మంచి స్పందన వస్తుందండి. మేము ఎవరిని అడిగినా కూడా మేము ఖచ్చితంగా లేడీకి ఇచ్చారు కాబట్టి, ఒక మహిళకి ఇచ్చారు కాబట్టి ఆ మహిళని ఖచ్చితంగా మేము ఏంటంటే మేము మంచి మెజారిటీతో గెలిపిస్తామని ఎక్కడ కూడా చెప్తున్నారు, ఎక్కడైనా చెప్తున్నారు సార్. అది సార్
సూపర్.
దాని మీద మీరు స్పంది.
ఇది ఒకటి ఉంది. కాకపోతే ఏంటంటే కొత్త నాయకులను పై అధికారులు ఏంటంటే ఏ పార్టీ నుంచి అయినా వచ్చినప్పుడు మనం తీసుకోవాలి, వద్దు అని అనకూడదు. తర్వాత ఏంటంటే సీనియర్లు అనేవాళ్ళు, కార్యకర్తలు అనేవాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళు కూడా బాధపడుతున్నారు. కానీ ఆఫ్టర్ ఎలక్షన్ల తర్వాత కూర్చోబెట్టి అందరికీ కూడా ఎలాంటి న్యాయం చేయాలనేది కూడా మా అధిష్టానం చూస్తుంది రేవంత్ రెడ్డి అన్న. సో ఇప్పుడు కొద్దిగా ఏంటంటే ఫోర్ మంత్స్ గ్యాపే అసెంబ్లీకి ఎంపీ ఎలక్షన్స్ కి. సో కాబట్టి తప్పకుండా జస్టిస్ జరుగుతుందని భావిస్తున్నాను.
చర్చలు లాభము అని అంటే రాబోయే ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజులలో ఖచ్చితంగా బెనిఫిట్స్ అవుతాయి. ఆరు గ్యారంటీలు ఏవైతే అమలు తీసుకొచ్చి మనం అసెంబ్లీ అసెంబ్లీ ఎలక్షన్లలో మనము ముందుకు తీసుకెళ్లి మనము ఇంటింటా ప్రచారం చేశాము. అదేవిధంగా రెండు వందల యూనిట్ల గ్యాస్ కనెక్షన్ చాలా మందికి, కరెంటు చాలా మందికి వస్తుంది. అదేవిధంగా ఏంటంటే ఐదు వందల రూపాయల గ్యాస్ కనెక్షన్ కూడా కొంతమందికి ఇంప్లిమెంట్ అయింది. మొత్తం కూడా ఇంప్లిమెంట్ చేయాలనేదే మా ఆశయము. అదేవిధంగా బస్ అయితే ఫ్రీగా వస్తుంది. ఆల్రెడీ మహిళలందరికీ ఫ్రీగా సద్వినియోగం చేసుకుంటున్నారు కాబట్టి రాను రాను మునుముందు రోజులల్లో కూడా ఖచ్చితంగా ఆరు పథకాలని అందరికీ అందేలాగా చేస్తుంది మా గవర్నమెంట్ అని నేను అనుకుంటున్నాను. తర్వాత మేము ఖచ్చితంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ కు అందరూ ఫ్లాగ్ హాస్టింగ్ చేసుకుంటే మా గవర్నమెంట్ ఖచ్చితంగా ఏంటంటే ప్రతి ఒక్కరికి రైతులకి రెండు లక్షల రుణమాఫీ మాత్రం పంద్ర ఆగస్టు నాడు ఖచ్చితంగా జరుగుతుంది. జరగకపోతే మాలాంటి కార్యకర్తలమే మేము తప్పక మేమే బాధ్యత వహిస్తామని కోరు.